శ్రీకాకుళం జిల్లా గార మండలం పెద్ద గనగలవానిపేట బీచ్ అభివృద్ధికి కృషి చేస్తామని, మత్స్యకారులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని, రక్షణ గోడ నిర్మాణానికి చర్యలు చేపడుతున్నట్లు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అన్నారు. నాగావళి నదిలో వరద ఉధృతి కోతకు గురవుతున్న పెద్ద గనగలవానిపేట వద్ద సముద్ర తీర ప్రాంతాన్ని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ గురువారం పరిశీలించారు. గ్రామస్తుల సమాచారం మేరకు కోతకు గురవుతున్న ప్రాంతాన్ని బోట్లపై వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నదీ ప్రవాహం తన దిశను మార్చుకోవడం వలన సముద్ర ప్రాంతం కోతకు గురవుతుందని చెప్పారు. దీని వలన గ్రామానికి కూడా వరద ముప్పు పొంచి ఉందని పేర్కొన్నారు. చాలా వరకు సముద్ర తీరం కోతకు గురైనట్లు గుర్తించారు. సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి త్వరలోనే ఈ ప్రాంతంలో రక్షణ గోడ నిర్మాణం చేపట్టి ప్రజలకు శాశ్వత పరిష్కారం చూపుతామని కలెక్టర్, ఎమ్మెల్యే ప్రజలకు తెలిపారు. గత కొన్నేళ్లుగా ఈ సమస్య ఉందని, ప్రజలు ఆందోళన చెందవద్దని, అన్ని విధాలుగా అండగా ఉంటామని కలెక్టర్, ఎమ్మెల్యే గ్రామస్తులకు చెప్పారు. అలాగే ఈ ప్రాంతంలో పార్కును నిర్మించి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని చెప్పారు. ప్రజలకు ఆహ్లాదాన్ని అందించే బీచ్ను సుందరంగా తీర్చిదిద్ది పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు తమ వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే పెద్ద గనగలవానిపేటలో సముద్ర తీరం కోతకు గురవుతుందని గ్రామ ప్రజలు, మత్స్యకారులకు అలాగే బీచ్ సందర్శకులకు సమస్య పరిష్కారం నిమిత్తం director National Centre for Coastal Research Chennai వారికి, కేంద్ర ప్రభుత్వ సంస్థకు సముద్ర తీరం కోతకి గురికాకుండా ఉండేందుకు శాస్త్రీయ అధ్యయనం కోసం లేఖలు పంపడం జరిగిందన్నారు. శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ గ్రామస్తులు ఆందోళన చెందవద్దని, ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని చెప్పారు. మత్స్యకారులు గ్రామాల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. మత్స్యకారులకు లాభం చేకూర్చే విధంగా అనేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు.
జిల్లా మేజిస్ట్రేట్ మరియు కలెక్టర్ వారు శ్రీ స్వప్నిల్ దినకర్ గారు ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ నాగావళి రివరు డైరెక్షన్ చేంజ్ చేంజ్ అయినందువల్ల ఊరు వైపు అలాగ కొట్టుకుంటూ వచ్చేసి బీచ్ అంతా పాడైపోయి, అలాగే మత్స్యకారులకు కూడా వేటకి చాలా ఇబ్బంది అవుతున్న పరిస్థితి, విలేజ్ కూడా ముప్పు జరిగే పరిస్థితి ఉందని కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేసిన మేరకు తక్షణమే ఆయన స్పందించి రావడం జరిగింది. దీనిపైన స్టడీ చేసాం. తప్పకుండా దీనికి ప్రొటెక్షన్ వాళ్ళు కనెక్ట్ చేసి ప్రొటెక్షన్ వాళ్ళు కట్టడానికి కూడా మేము పూర్తిగా చర్యలు తీసుకుంటామని కూడా సార్ చెప్పడం జరిగింది. ఇంకా మెరుగ్గా అందరికి కూడా ప్రయాణం ఇక్కడికి వచ్చే విజిటర్స్ కూడా, బీచ్కి వచ్చే విజిటర్స్ కూడా సౌకర్యం కల్పే విధంగా బీచ్ను కూడా డెవలప్ చేస్తామని ఈ సందర్భంగా
నమస్కారం. ఈరోజు బీజీపేట శ్రీకాకుళం మండల్ బీజీపేట నాగవల్లి రివర్ పక్కన, అంటే నాగావళి సముద్రంలో ఎక్కడ కలుస్తుంది అక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే మన నాగావళి నది ఒక లెఫ్ట్ టర్న్ తీసుకొని ఊరు వైపు ఆ, వెళ్ళినట్టుకి మనకి ఆ, తెలిసింది. దీనివల్ల స్కోరింగ్ ఆఫ్ the beach, ఇది బీజీపేట బీచ్ చాలా వరకు జరిగింది గతంలో. ఆ, ఇప్పుడు మనతో పాటు ఆనరబుల్ ఎమ్మెల్యే గారు మన గుండు శంకర్ గారు ఆ, శ్రీకాకుళం కాన్స్టిట్యున్సీ కూడా ఆ, రావడం జరిగింది. సర్పంచ్ గారు, ఇక్కడ ఉన్న లోకల్ పెద్దలందరూ అదే చెప్పారు, ఒక చాలా పెద్ద బీచ్ ఉండేది ఇక్కడ బీజీపేట బీచ్ అంటే. ఇక్కడ టూరిస్ట్ కానీ, తర్వాత ఫిషర్మెన్ కానీ, మత్స్యకారులు కానీ చాలా హ్యాపీగా ఇక్కడ ఇక్కడ ఉండేవాళ్ళు. బట్ కానీ ఆ, గత కొన్ని సంవత్సరం నుంచి ఈ రివర్ వే మారడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూడొచ్చు, ఇక్కడ బీచ్ చాలా తగ్గిపోయింది. ఇన్ఫాక్ట్ బీచ్ అది అనడానికి కూడా ఆ, లేదు. ఇది కాకుండా ఫిషర్మెన్కి కూడా ఆ, ఇది చాలా ఒక ఒక ప్రాబ్లమాటిక్ గానే మారింది. సో దీనికి మనం ఇప్పుడు రీసెంట్ గానే National Institute for Oceanic Studies, ఈ ఇన్స్టిట్యూట్కి మనం ఆ, అంటే నేషనల్ లెవెల్ ఇన్స్టిట్యూట్కి మనం ఒక లెటర్ పంపించాం. నేను కూడా అక్కడ పైన ఫాలోఅప్ చేస్తాను. ఇది కాకుండా మన ఫిషర్మెన్ కోసం కూడా మనం ఈ బీచ్ మనం ఎలా డెవలప్ చేయొచ్చు, దీనికి కూడా ఒక పైన లెటర్ పంపించడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి. అక్కడ నుంచి కన్సల్టెంట్స్ వచ్చి ఎలా మనం ఈ బీచ్ ప్రొటెక్ట్ చేయవచ్చు, అలాగే ఫిషర్మెన్కి కూడా మనం ఎలా అనుకూలంగా ఈ బీచ్ తయారు చేయవచ్చు, దీని మీద త్వరలోనే ఒక టీం పైనుంచి వచ్చి దీని మీద ఆ, మళ్ళీ ఎస్టిమేట్స్ ప్రిపేర్.